సుధీర్ వల్ల నా జీవితం నాశనమైంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జాను లిరి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జాను లిరిల గురించి మనందరికీ తెలిసిందే. జాను పెళ్ళయి తన కొడుకును తీసుకొని మరి భర్తతో విడాకులు తీసుకొని బయటకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే భర్త నుంచి వేరైందో అప్పటి నుంచి తన జీవితం వేరే అని చెప్పాలి. ప్రతి షోకి డ్యాన్స్ చేస్తూ తనకి డ్యాన్స్ అంటే ప్రాణం. ఎలాంటి షోలో అయినా సరే, చిన్న రికార్డింగ్ డ్యాన్స్ అయినా సరే ఖచ్చితంగా డ్యాన్స్ ఉంది అంటే అస్సలు వదిలిపెట్టదు జాను లిరి. అలా తాను మరి ప్రతి ప్రోగ్రాంకు వెళ్ళి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకొని ఢీ జోడీలోని అలాగే జబర్దస్త్లో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లలో చాలా వరకు అటెండ్ అయ్యారు. ఈ నేపథ్యంలో మరి జాను లిరి అదేవిధంగా సుడిగాలి సుధీర్ ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఏర్పడిన విషయం మనందరికీ తెలిసిందే. దాంతో ఇద్దరు అప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారు. ఇక సోషల్ మీడియాలో ఎలా ఉంటుంది, ఎవరైనా ఇద్దరు మాట్లాడుకున్నారు అమ్మాయి అబ్బాయి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి సంబంధం ఉందనే మాట్లాడుకొస్తారు. ఇప్పుడు జాను లిరి అదేవిధంగా సుధీర్ విషయంలో కూడా అదే జరిగిందని చెప్పాలి. ఇద్దరు కలిసి ఏదో ఫంక్షన్కి అటెండ్ అవ్వడంతో అక్కడున్న వారందరూ కూడా మరి వీరిద్దరిని చూసి వేరేలాగా మాట్లాడుకోవడం జరిగిందట. దాంతో జాను లిరి చాలా ఫీల్ అయిపోయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాంతో నీ వల్ల నా జీవితం నాశనమైంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట జాను లిరి.